Karthika మాసంకి బాయ్ బాయ్ చెప్తూ, non veg తిన్న మాసానికి welcome చెప్తూ, welcome back to Sushanthi vlogs. Non veg తినే మాసంకి సండేకి ఫస్ట్ సండే వస్తుంది కాబట్టి ఇప్పుడు ధూమ్ ధామ్గా non veg తినేస్తామా. ఈ రోజు మన ఇంట్లో మా ఇంట్లో చేపలు తెచ్చారు. చేపలు ఇంకొకటి royyalu తెచ్చారండి. ఏమేమి వెరైటీ చేస్తాను మీరు వీడియో కంటిన్యూ చేస్తుంటే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఎలా చేసేదని చూపిస్తాను. ఈరోజు మేము చేపలు తెచ్చామన్నమాట. చేపల్లో రూపు చంద్రిక చేపలు అండి. ఈ చేపలతో మనం ఫ్రై చేసిన, కబాబ్ చేసిన, పులుసు చేసిన చాలా చాలా బాగుంటుంది. ముళ్ళు కూడా తక్కువ ఉంటుంది. శిరీష లాంటి వాళ్ళు ముళ్ళు ఉంటే ఎక్కువ తినరు కాబట్టి, తక్కువ ముళ్ళు ఉంటుంది కాబట్టి ఈ చేపలతో మనం ఏడ్ చేసినా బాగుంటుంది. నేను ఈరోజు దీంతో పులుసు కొంచెం, తర్వాత కబాబ్ కొంచెం చేయబోతున్నాను. నెక్స్ట్ ఏం చూద్దామా. royyalu, నేను ఈ royyalu తినేసి థర్టీ ఇయర్స్ అయిందండి. మేము ఉండే దగ్గర royyalu ఎప్పుడు దొరకలేదు. ఫస్ట్ నేను అది కొనేసాను, తర్వాత ఇవి ఫ్రెష్ తెచ్చారనమాట royyalu. సో ఎందుకో తినాలనిపిస్తుంది, కార్తీకం కదా, వన్ మంత్ తినలేదు కదా, అందుకే తీసుకున్నాను అనమాట. చాలా చాలా పెద్దలు. ఇది ఫ్రై చేస్తాను, ఫిష్తో మనం పులుసు, నెక్స్ట్ వచ్చి కబాబ్ చేయబోతాను. ఓకేనా. చేపలు అంటే మనకి దుకాణంలోనే క్లీన్ చేసి ఇచ్చేస్తారండి. royyalu క్లీన్ చేసేవారు, మనం ఇంట్లో క్లీన్ చేయాలి. నేను కూడా థర్టీ ఇయర్స్ అయిపోయింది, నేను కూడా ఇప్పుడు ఎల్ బోర్డ్ లాగా క్లీన్ చేయాలి. నాకు కూడా కొన్ని డౌట్లు ఉన్నాయి, నాతో పాటు మీకు కూడా డౌట్లు ఉంటే ఈరోజు అందరం కలిపి క్లీన్ చేద్దామా. దీనికి వచ్చి ఎన్ని మీసాలు ఉంటాయి. ఇది బుర్ర అనమాట, ఇది తోక.
మీసాల పిల్ల.
ఇప్పుడు ఫస్ట్ మనం ఇది తీసేద్దాం. నేను కూడా క్లీన్ చేసి ఎన్నో సంవత్సరాలు అయింది కాబట్టి ఈ బుర్ర తీసేద్దాం. తర్వాత వచ్చి నాకు కూడా రావట్లేదు, ఏంటిది ఇక్కడ తీసేద్దాం, మనకు రావట్లే. తీసుకుని ఈ కాలు తీసేద్దాం, కాలు వద్దు మనకి. నెక్స్ట్ దీనిపైన ఉన్న ఇవి పొలుసులు లాంటివి ఉంటాయి, ఇవి తీసేద్దాం. చలో, ఈ తోక మనకి కావాలంటూ ఉంచుకోవచ్చు, లేదంటే పీకేయవచ్చు. ఓకేనా, అయిపోయింది కదా. ఇక్కడ ఒక నల్లగా ఉంటుందండి, ఇది పట్టి పీకాలన్నమాట. ఇగో పడతా ఇది ఎలా, ఇది చూడండి, ఇది పీకాలన్నమాట, అది ఇంపార్టెంట్. ఓకేనా, చూడండి క్లీన్ చేసాం ఎలాగా, ఆ పులుసు అన్నీ తీసిన తర్వాత ఇంత ఉంటుంది అనమాట. ఇప్పుడు దీంతో సింపుల్గా మా అమ్మ చేసేవారు, అప్పుడు ఫ్రై చేసేవారు. సింపుల్గా బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు, అంత సింపుల్గా ఈజీగా తక్కువ పదార్థాలతో చేసి చూపించేస్తాను. ఇప్పుడు క్లీన్ చేసేది ఎలాగని చూపిస్తాను రండి. ఇది ముట్టాను కదా, ముట్టిన వెంటనే నాకు కొంచెం పసుపు ఉప్పు డబ్బా ముట్టాలి అంటే కొంచెం హ్యాండ్ వాష్ చేసుకోవాలి, ఎందుకంటే మా వారు non veg తినరు కాబట్టి. తర్వాత రేపు మండే కూడా మనం non veg తినము కాబట్టి ఏదైనా కొంచెం ముట్టిన వెంటనే కడిగేసి మనం పసుపు ఉప్పు ముట్టినామంటే అవి కూడా ముట్టు కాకుండా బాగుంటుంది. ఇప్పుడు పసుపు ఉప్పుతో క్లీన్ చేసేస్తే మనం చేసే రొయ్యల ఫ్రై నీసు వాసన లేకుండా టేస్ట్గా ఉంటుంది.
మనకి క్వాంటిటీ తక్కువ ఉన్నది కాబట్టి పావు పావు టేబుల్ స్పూన్ వేస్తే చాలండి. ఇక్కడ చూస్తున్నారు కొత్తిమీర ఇసుకుంటుంది కాబట్టి కొత్తిమీర కొంచెం నానబెట్టి పెట్టున్నాను. ఈరోజు మా అన్ని రెసిపీ కావాలి కదా, నానబెట్టి పెట్టున్నాను. కొంచెం పసుపు ఉప్పు వేసి ఇలా కొంచెం చేయితోటే కడిగేసినామంటే నీసు స్మెల్ లేకుండా అందరు కూడా ఇష్టపడి తింటారు అనమాట. అందులో రొయ్యలు అంటే అందరికీ ఇష్టం. మూడు సార్లు కడిగేస్తే చాలు.
నా లైఫ్లో నేను ఫస్ట్ టైం అండి ఇది తినబోతున్నా, నాకే భయంగా ఉంది. అసలు క్లీనింగ్ కూడా నా లైఫ్లో ఫస్ట్ టైం చేశాను అనమాట. సెకండ్ థర్డ్ చాలే.
థర్డ్ ఇప్పుడు మనం రొయ్యలు ఫ్రై చేయడానికి ఇలాంటి ఒక చిన్న పాన్ తీసుకుంటే చాలండి, పెద్దదేం అవసరం లేదు. అంటే రొయ్యలు ఎంతోమంది వేరే వేరేలాగా చేస్తారు, కాకపోతే మా అమ్మ చేసినప్పుడు ఎలాగ నేను చూసినప్పుడు మా అమ్మ ఎలా చేసేవారు టేస్ట్, ఆ టేస్ట్ మీకు చూపించాలంటే మా అమ్మ ఎలా చేసేవారో నేను అలాగే ఇప్పుడు చేసి చూపిస్తాను. చాలా చాలా సింపుల్ అనమాట. ఇప్పుడు రండి చూద్దాం. ఫస్ట్ ఈ ప్యాన్లో రొయ్యలు వేసుకుందాం, ఓకేనా?
డైరెక్ట్గా ఆయిల్ లేకుండా?
తర్వాత ఆయిల్ వేద్దాం. అవన్నీ క్లియర్గా ఇప్పుడు చెప్పలేను, తర్వాత వన్ బై వన్ చెప్తా.
ఓకే,
ఫస్ట్ రొయ్యలు వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలన్నమాట. క్వాంటిటీ చూసుకున్న సాల్ట్ వేసుకోండి, ఎక్కువ అయిపోయిందంటే మనం చేసే ఫ్రై వేస్ట్ అయిపోతుంది. ఒక పావు టేబుల్ స్పూన్ లాగా పసుపు. పసుపు వేసుకుని మనం క్లీన్ చేసాము, తర్వాత ఇప్పుడు కూడా పసుపు వేసుకుంటున్నాను. నీస్ అంటే నాన్ వెజ్లో కొంచెం పసుపు వేసుకుంటే ఆ నీస్ స్మెల్ లేకుండా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం నీరు, ఇది తోసుబా, కొంచెం నీరు వేసుకోవాలి, ఎక్కువ నీరు వేసుకోకూడదు.
అంటే అది ములిగినంత వరకు అలాగని ఎక్కువగా మొలకూడదు అనమాట.
ఇలాగా కొంచెం తగినంత. చాలా సింపుల్ అండి, బ్యాచిలర్స్కి చాలా ఈజీ అనమాట. తక్కువ పదార్థాలు చేసేయచ్చు, సింపుల్. నా వంటలన్నీ కొంచెం సింపుల్గా ఉంటాయి, కొన్ని మాత్రం ఫ్యామిలీ వంటలాగా ఉంటాయి. వచ్చి చూడండి, అవి చూడండి సింపుల్గా మీకు అయిపోద్ది.
అంటే ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది అనమాట.
ఈ ఉడు ఉడుకుతా ఉడుకుతా ఇలా ఫోల్డ్ ఆగుతాయి శిరీష, ఇలా మర్చిపోతాయి, అంటే మడత అయిపోతాయి, చిన్నలు అయిపోతాయి, రౌండ్గా తిరుగుతాయి. వచ్చి చూడరా. ఇప్పుడు దీన్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం కొంచెం అల్లం తెల్లుల్లి దంచేద్దాం, క్రష్ చేసేద్దాం. పేస్ట్ వేస్తే బాగోదండి, కొంచెం క్రష్డ్ అల్లం తెల్లుల్లి వేసినామంటే బాగుంటుంది, కింద మాడకుండా ఫ్రై టేస్ట్గా ఉంటుంది. ఇక మొదలెడదామా, దంచేద్దాం. అండ్ ఇలా రౌండ్గా వచ్చేస్తుంది కదా, ఇలా వచ్చేస్తుంది అనమాట.
రౌండ్ అయిపోయింది.
నేను నోడిలా Sirisha first time royyalu చూడడము తినడం ఈరోజే తింటుంది.
First time, ఎందుకంటే ముందు మేము ఆదిచుంచంగిరిలో ఉన్నాం కాబట్టి అక్కడ మాకు దొరికేదే కాదు.
అక్కడ దొరికేది కాదు. ఇప్పుడు బెంగళూరుకి వచ్చామా, ఫస్ట్ టైం ఈరోజు ఆ చేపలు తీసుకున్న తర్వాత ఈ రొయ్యలు వచ్చింది కాబట్టి నాకు మనసు ఒప్పలేదు, ఒకసారి చేసి అన్నం తినేద్దామని తెచ్చాము. చూడండి ఎంత నీరు ఇంకిపోయింది అనమాట. ఇంత నీరు ఇంకేటప్పుడు మనం ఇప్పుడు ఇందులో అల్లం తెల్లుల్లి పేస్ట్ లాగా అంటే కచ్చాపిచ్చి దంచాం కదా, అది వేసుకుందాం. ధనియాల పౌడర్ ఒక టేబుల్ స్పూన్, మిరపగుండ రెండు టేబుల్ స్పూన్, గరం మసాలా పావు టేబుల్ స్పూన్ వేసేద్దాం. ఆయిల్ తగినంత వేసుకోవాలి,
అంటే ఇది వచ్చేసి కాఫీ టీ తాగే గ్లాస్లో పావు గ్లాస్.
పావు గ్లాస్ అంతే.
బాగా
లో ఫ్లేమ్లో ఉంచి కలుపుకోవాలి. ఈరోజు మేము ఎన్ని కేజీలు తెచ్చాము, ఎంత అయింది
నాకు తెలియదు.
<laughs> డాడీ? రెండు వందల రూపాయలు ఎన్ని కేజీలా లేక పావు కేజీ? చూడండి, అర కేజీ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అంట ఇక్కడ.
టూ హండ్రెడ్.
మీకు అక్కడ ఎంత అనేది మాకు చెప్పండి.
నూనెలో మనకి ముక్కలు వచ్చేసి కొంచెం ఫ్రై అవ్వాలి. నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా కోసుకొని వేసుకోవాలన్నమాట. కరివేపాకు ఒక రెండు రబ్బలు వేసుకోవాలి. లెమన్ డ్రాప్స్ కొంచెం పిండుకోవాలి, ఎక్కువ పిండకూడదు. ఇప్పుడు అన్నిటినీ కూడా బాగా కలపాలన్నమాట. ఇప్పుడు ఇది లో ఫ్లేమ్లో ఉడకనండి, ఎందుకంటే ఇప్పుడు ఆయిల్ అని వేసాం కదా, మసాలాలన్నీ లో ఫ్లేమ్లో ఉడకాలి. అది ఉడికినంతలోపు మనం చేపల్ని క్లీన్ చేసేద్దాం. పొడి ఉప్పు కన్నా కల్లుప్పు వేసుకుంటే అందులో ఏమైనా పొలుసులు ఏమైనా ఉంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఎప్పుడు కూడా చేపలు క్లీన్ చేసేటప్పుడు ఇలాగా కల్లుప్పు వేసుకోవాలన్నమాట. ఒక రెండు టేబుల్ స్పూన్ ఇలాగ వేసుకుంటే చాలు. రెండు రెండున్నర టేబుల్ స్పూన్ ఉప్పులాగా వేసుకున్నాను. ఇవి వేసుకుంటే అందులో క్లీన్ చేసి ఇచ్చి ఉంటారు, కానీ ఎక్కడైనా చిన్న చిన్న పొలుసుల్లాగా ఉంటే ఈ ఉప్పుతోటి రబ్ చేస్తాం కదా, ఇలాగ పాముతాం కదా, అప్పుడు వచ్చేస్తుంది అనమాట. అర టేబుల్ స్పూన్ లాగా పసుపు వేసుకోవాలి. సన్నంగా చాప్ చేసిన కొత్తిమీర పైన వేసేద్దాం. టేస్టీగా ఉండే రొయ్యల ఫ్రై రెడీ అయిపోయింది.
మసాలానా?
బాగుంది, స్పైసీగా ఘాటుగా బాగుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం, ఓకేనా? వచ్చి పులుసుకి డివైడ్ చేసుకున్నాను. ఇవి వచ్చి మనకి కబాబ్ చేయబోతున్నాను. కబాబ్కి ఇలా పల్స్ ఉండాలి, పల్స్ ఉన్న పీసు కబాబ్ తీసుకోవాలి. ఫ్రై ఉప్పు కారం బాగా పట్టాలి అంటే ఇలా పల్స్ ఉండాలన్నమాట. పులుసుకి అంటే మన తోకలు ఉంటాయి కదా, తోకలు. నెక్స్ట్ వచ్చి బుర్ర. బుర్ర నాకు చాలా ఇష్టం.
మా మమ్మీకి నిజంగా బుర్ర తినడం అంటే చాలా ఇష్టం అనమాట.
కొంచెం ఏదైనా కొంచెం థిక్నెస్ ఎక్కువగా ఉన్నదంటే ఇవి పులుసుకి వేసేస్తాను. రైస్ ఫ్లోర్ ఒక రెండు టేబుల్ స్పూన్ లాగా వేసుకుందాం, ఒక టేబుల్ స్పూన్ చాలు. కబాబ్ పౌడర్ యూజ్ చేస్తానండి. మీ దగ్గర కబాబ్ పౌడర్ లేదు అంటే కార్న్ఫ్లోర్ ఒక రెండు టేబుల్ స్పూన్, మైదా పిండి ఒక టేబుల్ స్పూన్ యూజ్ చేసుకోండి, ఓకేనా? కొంచెం పసుపు, మనకి స్పైసీగా ఉండాలి కాబట్టి కారం కొంచెం, కొత్తిమీర కొంచెం, దంచి పెట్టిన
దంచిన అల్లం తెల్లుల్లి.
లెమన్ పిండుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకొని కలిపేద్దాం.
ఇక్కడైతే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మీరు ఇక్కడ మిక్స్ చేసుకోవచ్చు.
వేరే బాక్స్కి వేసి ఆ మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం.
ఫ్రిడ్జ్లో మనము పెట్టేయచ్చు.
నేను ఒక మిస్టేక్ చేశాను, మీకు కనిపెట్టారా మీరు? ఏంటి ఆ మిస్టేక్ అంటే, ఆత్రం మీకు వేగం వీడియో చేసి అప్లోడ్ చేయాలని ఆత్రంలో ఉప్పు వేయలేదండి. ఎందుకంటే కబాబ్ పౌడర్లో ఉప్పు ఉంటుంది, కాకపోతే మనం కొంచెం లైట్గా ఉప్పు వేసుకోవాలి, ఎక్కువ ఉప్పు వేసుకోకూడదు. కబాబ్ పౌడర్లో ఆల్రెడీ ఉప్పు వేసి ఉంటారు, కొంచెం వేసుకోవాలి. సో ఇప్పుడు మళ్ళీ దీనికి డంప్ చేయాలి. ఓకే, non veg ముట్టి అన్నిటికి ముట్టాలంటే ఏదో ఒకలాగా ఉంటుంది కాబట్టి హ్యాండ్ వాష్ చేసి మళ్ళీ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు డబ్బా ముట్టాలంటే నాకు ఒకలాగా అనిపిస్తుంది non veg చేత్తో. ఇప్పుడు కొంచెం ఉప్పు అండి, ఎక్కువ వేసుకోకూడదు, కబాబ్ పౌడర్లో ఉంటుంది కాబట్టి లైట్గా వేసుకోవాలి.
బాగా కలిపేసాను. ఇప్పుడు కూడా ఇందులో వేసేద్దాం. మరి
మమ్మీ మ్యారినేట్ అయిపోయింది కదా, ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఎన్ని అవర్ ఉండాలి?
అంటే మనకి టైం తక్కువ ఉంటే అరగంట, టైం ఎక్కువ ఉన్నట్టుంటే ఒక గంట పెట్టినా రెండు గంటలు పెట్టినా ఇంకా టేస్ట్ బాగా ఉప్పు కారంతో ఊరి ఇంకా టేస్ట్ బాగుంటుంది. స్మెల్ అనేది బయటకు వచ్చి మనం వేరే పదార్థాలు పెట్టుంటాం కదా, ఆ ఫ్రిడ్జ్ అంతా స్మెల్ అయిపోతుంది. నాకు అలాగే ఇష్టం ఉండదు. సో దానికోసం మనం బాక్స్లో పెట్టి మనం ఇలా కవర్లో పెట్టేసినామంటే ఆ స్మెల్ బయటికి రాకుండా బాక్స్లో మాత్రం ఉంటుంది. ఇది మాత్రం కొంచెం టైట్గా ఇలా తిప్పాలి, మనకు ఆ స్మెల్ అనేది బయటికి రాకుండా ఫ్రిడ్జ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. మా ఫ్రిడ్జ్లో చూడండి, ఊరు నుండి తెచ్చిన అప్పడాలు ఉంటాయి, మరాఠా మొగ్గు ఉంది, ఎండు కొబ్బరికాయ ఉంది. నేను ఊరు నుండి తెచ్చుకున్న పిండోడమండి. ఈసారి ఊరు నుండి వచ్చేటప్పుడు మా పెద్దన్నయ్య పిండోడలు, తర్వాత అప్పడాలు, ఇంకొక అప్పడాలు ఉన్నాం,
రస్సి పంపడం.
నువ్వు అప్పడాలు కూడా అన్నయ్య ఇచ్చిండ్రు. ఇంత ఉన్నదన్నమాట. ఇప్పుడు ఖాళీ అయిపోయి ఇలా గింజలు కనుక పెట్టుకున్నామంటే మనం వన్ ఇయర్ ఎన్ని సంవత్సరాలు పెట్టుకున్నా కూడా పురుగులు పట్టవు. ఎక్కడైనా టెంపుల్కి ఎక్కడికి వెళ్తే కొబ్బరికాయ ముక్కలు తెస్తున్నాం కదా, కింద ఫ్రిడ్జ్లో పెడితే వేగం చెడిపోతుందండి, పసుపు కలర్ వచ్చి పోతుంది. ఇలాగ ఇక్కడ పెట్టేసినామంటే మనం ఎన్ని రోజులు పెట్టినా కూడా, ఎన్ని నెలలు పెట్టినా కూడా ఇలాగే బాగానే ఉంటుంది. ఓకేనా? మీకు ఈ టిప్స్ యూజ్ అయితే ఫాలో అవ్వండి. అల్లం, తెల్లుల్లి, ఆవాలు అర టేబుల్ స్పూన్, జీలకర్ర పావు టేబుల్ స్పూన్. కొంచెం నీరు వేసుకుని గట్టిగా పేస్ట్ చేసుకుని వచ్చేద్దాం. ఎక్కువ వేయకూడదండి, కొంచెం వేసుకోవాలి. ఓకే, చేపల పులుసుకి మెంతులు వేస్తే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. చేపలు హీట్ కదా, మెంతులు వాడితే మనకు కొంచెం సలవ ఇస్తుంది. నెక్స్ట్ టేస్ట్ సూపర్గా అంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగనే ఎక్కువ వేసుకోకూడదు, ఒక పది గింజలు వేసుకుంటే చాలు. వేసుకోవాలి.
జీలకర్ర,
కచ్చబిచ్చ దంచిన తెల్లుల్లి వేసుకుందాం. కసూరి మేతి లేదంటే మెంతులు వేసుకోండి. కసూరి మేతి ఉన్నదంటే ఒక పది గింజల మెంతులు, కొంచెం కసూరి మేతి వేసుకోవాలి, చాలా ఎంత చాలన్నమాట. దీంతో పాటు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుందాం. ఆ పేస్ట్ని వేసేద్దాం. ధనియాల పౌడర్ పావు టేబుల్ స్పూన్, గరం మసాలా పావు టేబుల్ స్పూన్, ఉప్పు ఒక టేబుల్ స్పూన్.
పసుపు ఎంత?
ఇంట్లో చేసిన కారం మనకి స్పైసీ ఎక్కువ ఉండాలి కదా, సో రెండున్నర కారం పౌడర్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం.
పేస్ట్ వేసుకుని ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకున్నాం కదా. చింతపండు పులుసు నేను ఒక ఇంత రసం పీడిసి ఉంచానండి. ఇప్పుడు ఈ పులుసుని అందులో వేసేద్దాం.
మీ ఎంత సైజ్ చింతపండు తీసుకున్నారని చెప్పాలి కదా.
ఒక ఇంత మీడియం సైజు టమాటో చింతపండు. దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట. చింతపండు పులుసు
మరగడానికి ఏమైనా వదులుతామా ఏంటి ఇప్పుడు?
మరగాలి, బాగా మరగాలి. మిక్సీ జార్లో ఉంటుంది కదా మసాలా, దానిలో కొంచెం నీరు వేసుకోవాలి.
కుల్ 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 కుల్.
షేక్ చెక్కాలి. సరే బాగా కలిపేద్దాం.
ఏ మండుతుందా ఏంట?
మంటలేదు. మనకి పులుసు థిక్నెస్ ఎంత కావాలో అంత తగినంత నీరు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి హై ఫ్లేమ్లో మనం ఒక బాయిల్ అవ్వాలన్నమాట. ఓకేనా?
ఒక్క మరుగు రావాలి.
ఒక మరుగు కదా, రెండు మూడు మరుగులు రావాలి. చూడండి మంచి కలర్ బాగా ఉడుకుతుంది, చాలా బాగా ఉడుకుతుంది అనమాట.
ఒక్కొక్క పీస్ అయితే యాడ్ చేస్తున్నారు.
పీసులు అనమాట.
పాత పడ
ఇప్పుడు కొంచెం ఇలా షేక్ చేసేద్దాం. సౌట్ పెట్టద్దండి, గరిటె పెట్టకూడదు. జస్ట్ ఇలా మనం పైన పైన ఇలా కలపాలన్నమాట. ఎప్పుడు కూడా గరిటె పెట్టకూడదు, గరిటె పెట్టుకుంటా జస్ట్ ఇలాగా షేక్ చేయాలి, ఇలా కలపాలి అనమాట.
మేలెత్తు.
ఓకేనా? కలిపేసి మీడియం ఫ్లేమ్లో, హై పెట్టకూడదండి, మీడియం ఫ్లేమ్లో కాసేపు ఒక్క ఐదు నిమిషాలు మరిగితే చాలు. ఎక్కువ మరగకూడదు. చేపలు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మరిగితే చాలు. ఎక్కువ మరిగిందంటే చేప ముక్కలన్నీ మెల్ట్ అయిపోయి కరిగిపోయి మనం తినేటప్పుడు బాగా దొరకదు. అండ్ ఇలా వండితే మాత్రం చేప ముక్కలు కరగదండి, గట్టి గట్టిగా ఉంటుంది. కాకపోతే ఒక ఐదు నిమిషాలు ఉడికితే చాలు మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్ పెట్టకూడదు. ఫైనల్ టచ్ కొత్తిమీర పక్కకు రబ్బేసుకుందాం. శిక్షకల శిక్షకల. ఇప్పుడు చేపల పులుసు రెడీ అయిపోయిందండి. చేపల పులుసుని బ్యాక్ పెట్టేసి ఇప్పుడు కబాబ్ చేసేద్దాం. ఒక బ్యాచ్ అయిపోయింది, రెండో బ్యాచ్ కూడా వేసేద్దాం. రెడీ అయిపోయింది. వచ్చిన తర్వాత తర్వాత ఇప్పుడు అన్నీ అయిపోయింది చూడండి. కబాబు ఫ్రై గ్రేవీ అయిపోయింది, పులుసు అయిపోయింది. కొంచెం టేస్ట్ చూసేద్దామా? ఫస్ట్ మొత్తం మీరు తినేయండి.
రొయ్యల ఫ్రై సక్కగా ఉంది, సూపర్గా ఉందండి.
కన్నడలో సక్కదాగిదే అని అంటారు, అందుకే మమ్మీకి అది వచ్చిందనమాట.
ఈ ఆ చేపల పులుసు ఉంది కదా, మొక్క సూపర్ అండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఫ్రై టేస్ట్ చేద్దామా?
రూపచంద్రిక చేపలు అనమాట.
రూపచంద్రిక
నాకు చాలా చాలా ఫేవరెట్ అండి రూపచంద్రిక చేపలు.
ముళ్ళు ఎక్కువ ఉండదు అనమాట,
అందుకే నాకు ఇష్టం. ఎలా ఉంది? అయ్యో మమ్మీ నాకు తినాలనిపిస్తుంది. ఇంకెంతసేపు వీడియో చేయాలి?
నెక్స్ట్ తిని తినేద్దాం. సూపర్గా ఉంది, చాలా బాగుంది. తిన్నాను, చాలా చాలా టేస్ట్గా ఉన్నది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs.